Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs.
చాలు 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 చాలు.
ఈరోజు మా బాబు పుట్టినరోజు వేడుకలు ఎలా చేసుకున్నామో మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా కేక్ కటింగ్ అయితే చేశానండి. వాళ్ళ నాన్నమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీతో కలిసి కేక్ కటింగ్ అయితే చేసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిచాడు, కాలనీ ఫ్రెండ్స్ అలాగే స్కూల్ ఫ్రెండ్స్ అంతా తెలిసిన వాళ్ళందరినీ కూడా తన బర్త్డేకి ఇన్విటేషన్ కార్డ్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. మా బాబు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేము చేసిన ఈ బర్త్డేకు వాడికైతే చాలా సంతోషం వేసింది. చిన్నగా డెకరేషన్ చేసుకుని మా పార్కింగ్లో చేసామండి. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూస్తున్నారు కదా, తన చెల్లి కూడా తనకు తినిపించేస్తుంది, తిను అన్నయ్య అనేసి తనకు గిఫ్ట్ ఇస్తానని చాక్లెట్ కూడా తీసుకొచ్చింది వాళ్ళ అన్నయ్య కోసం. చూడండి, వాళ్ళ పిన్ని బాబాయ్ కూడా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. మా బాబుకి ఇది 6th year complete అండి. 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7th ఇయర్కి 7 ఇయర్స్లోకి అడుగు పెట్టేశాడు. అప్పుడే చాలా ఫాస్ట్గా ఎదిగిపోతున్నాడు మా బాబు మాత్రం. మేమైతే చిన్నప్పుడు బర్త్డే అనగానే మార్నింగ్ లేచి తలస్నానం చేసి దేవుడి గుడికి అయితే వెళ్ళి వచ్చిగానే మా మమ్మీ అయితే స్వీట్ పెట్టేది ఖచ్చితంగా. స్కూల్కి చాక్లెట్స్, టీచర్స్కి పెద్ద చాక్లెట్స్ అలా తీసుకొని వెళ్ళే వాళ్ళము. ఆ రోజులైతే నాకు గుర్తొచ్చేసాయి. మా బాబును కూడా ప్రొద్దున్నే లేపేసి స్నానం చేయించి గుడికి తీసుకెళ్ళానండి. వాడికి ఆ రోజు హాలిడే సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి డిసప్పాయింట్ అయ్యాడు. కాబట్టి అందరినీ ఇంటికే ఇన్వైట్ చేసుకున్నాడు. తర్వాత స్కూల్కి కూడా తీసుకువెళ్తానంటే అవి కూడా తీసుకొచ్చామండి. వాళ్ళ హ్యాపీనెస్ని మనం ఎందుకు వద్దంటామండి, కాబట్టి వాళ్ళ పేరెంట్స్తో సహా అందరినీ తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ స్కూల్ టీచర్ అండి తను. వాళ్ళ స్కూల్ టీచర్ వాళ్ళ బాబు అందరినీ కూడా తన బర్త్డేకి ఇన్వైట్ అయితే చేసుకున్నాడు. వాళ్ళ క్లాస్ ఫ్రెండ్ అండి. తన గిఫ్ట్స్ అన్నీ తనే దాచేసుకుంటున్నాడు. వాళ్ళ చెల్లి ఏమాత్రం తీసుకున్నా ఒప్పుకోనని ముందే చెప్పేస్తున్నాడు. ఇలా వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ ఒక్కొక్కరిగా ఇన్వైట్ చేసుకున్నాడు. చూడండి గిఫ్ట్స్ ఎలా దాచేసుకుంటున్నాడో. ఈ బాబు కూడా తన క్లాస్మేటే. ఆ పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. బాగా ఆడుకున్నారు, చాలాసేపు సరదాగా ఎంజాయ్ చేశారు. పిల్లలంటేనే అల్లరి చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళ సరదాలు చాలా బాగుంటుంది. వాళ్ళతో కలిసి మనం ఆడుకుంటే మనకు అసలు ఆ రోజు అనేది తెలీదు, అంత సరదాగా ఉంటుంది. వీళ్ళైతే మా కాలనీ ఫ్రెండ్స్ అండి, మా పాప ఫ్రెండ్ కూడా.
ఈ బాబు కూడా మా వాస్విక్ వాళ్ళ ఫ్రెండే. చూడండి ఎలా చేస్తున్నారో. తనైతే వాళ్ళ క్లాస్ టీచర్ అండి. గిఫ్ట్ ఇవ్వను అనేసి గిఫ్ట్ తీసుకురాలేదు అని ఆట పట్టిస్తుంటే నాకు గిఫ్ట్ కావాలి తెస్తానన్నారు కదా అని వాళ్ళ మేడంని అడిగేస్తున్నాడు. ఏం గిఫ్ట్ తెచ్చావని కూడా అడుగుతున్నాడు ఒక్కొక్కరిని. వాళ్ళ సరదాకి అసలు వాళ్ళకు తెలియదు కదండి ఏమనాలో ఏమనకూడదు. ఇలా వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ అన్నిటిని కూడా ఓపెన్ ఎప్పుడు చేయాలా అన్న ఎగ్జైట్తో ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలందరూ కూడా వాళ్ళు తెచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ అయినా కూడా ఇవ్వడానికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా బాబు అయితే వాళ్ళ దగ్గర అందరి నుంచి లాగేసుకుని ఫోటో దిగడానికైతే రమ్మంటున్నారు. చూస్తున్నారు కదా, ఈ తొట్టి గ్యాంగ్తో గ్రూప్ ఫోటో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీళ్ళైతే మా కొలి అది మా ఫ్రెండేనండి, మా ఇంట్లోనే ఉంటారు. మంగళారతి కూడా ఇచ్చాము మా బాబుకి. ఇలా కేక్ కటింగ్, గిఫ్ట్ ఇవ్వడము అంతా అయిపోయిన తర్వాత పిల్లలందరికీ కేక్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఒకరికొకరు కూర్చొని నీకు వచ్చిందా, నీకు రాలేదా, నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు అని వాళ్ళు తెలిసి తెలియని మాటలతో వచ్చి రాని ఆటలతో వాళ్ళు ఎలా ఉంటున్నారో చూడండి. అందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అసలు ఆ చిన్నపిల్లల మనస్తత్వం అనేది ఎవరికి రాదండి. కల్మషం లేని మనసులు ఉంటాయి పిల్లలకి మాత్రము. వాళ్ళకు ఏది అడగాలి ఏది అడగొద్దు అనేది తెలియని వయస్సులు వాళ్ళవి. చూడండి ఎంత బాగా మా బాబు పాప కూడా వాళ్ళతో కలిసిపోయి కేక్ తినడం అనేది చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మా పాప మా బాబు ఫ్రెండ్స్ అండి. మేమందరం చాలా సరదాగా ఉంటాము కాలనీ వాళ్ళందరం కూడా. అలా ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి మా పాప నేను చూడకుండానే జ్యూస్ తాగేస్తుంది వాళ్ళ నాన్నమ్మ దగ్గర నుంచి లాక్కొని మరి. అసలు చెబితే వినదు, చాలా అల్లరి చేస్తుంది. చూడండి బర్త్డే అవ్వగానే అసలు నైటే ఓపెన్ చేస్తా అన్నాడు, కానీ తనకు చాలా నిద్ర వచ్చేస్తుంది, చెల్లి లాగేసుకుంటుందని చెప్తే ఊరుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగే ఓపెన్ చేసి ఏ ఫ్రెండ్ ఏ గిఫ్ట్స్ ఇచ్చాడో అన్నీ కూడా చూడండి అన్నీ దగ్గర పెట్టుకొని ఓపెన్ చేసి నేను ఇప్పుడు వాడుకుంటాను, ఇది వాడుకుంటాను, నాకు ఈ ఫ్రెండ్ ఇచ్చాడు, ఆ ఫ్రెండ్ ఇచ్చాడు అని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో ఇక్కడ చూస్తున్నారు కదా. అది వాళ్ళ క్లాస్ టీచర్ ఇచ్చిందంటండి. పిల్లలకు చిన్న చిన్న గిఫ్ట్స్ అయినా సరే కానీ వాళ్ళకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదో గిఫ్ట్ ఓపెన్ చేయడము అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు వాళ్ళైతే. అందరూ కూడా పిల్లలందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళ best friends, class friends, colony friends అందరితో చాలా సరదాగా చేసుకున్నాడు బర్త్డే మాత్రం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా బర్త్డే రోజు ఇలాగే చేస్తారో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్, లవ్ ఎప్పుడు నాపై ఉండాలి. Thank you for watching.